Hello guys, welcome back to our channel. మనం ఈరోజు వచ్చేసి అయితే వైట్ కలర్ చున్నీ మీద డైయింగ్ చేయించాం ఫ్రెండ్స్. చూసారా, ఇది మన వైట్ కలర్ పైన మన కట్ వర్క్లో కనుక వచ్చేసిందంటూ జెరీ వర్క్ తోటి. ఇది మొత్తం మనకి చెమ్కీ ఉంది అలా చూసారా. ఇది జార్జెట్ క్లాత్ అండి. వైట్ పైన మొత్తం మనకి పర్పుల్ కలర్ కావాలని చెప్పారు కస్టమరు. చూడండి, ఇగో ఈ కలర్ వచ్చేసింది అలా వాళ్ళు అనుకున్న కలరే. మనకి ఈ కలర్లో చూస్తే ఎంత షైనింగ్ ఉందో క్లాత్ కింద ఆ జెరీ అనేది ఇంత మారలేదు ఫ్రెండ్స్. చూసారా, అది మనకి ఎలా ఉందో అలా వచ్చేసింది, నీట్గా వచ్చేసింది. చూడండి, మనకి జెరీ అనేది ఏం మాత్రం మారదండి ఇందులో. థ్రెడ్ వర్క్ ఓన్లీ థ్రెడ్ కూడా మారదండి డైయింగ్లో, ఓన్లీ క్లాత్ వర్క్ డై అవుతుంది. మన ఏ కలర్ థ్రెడ్ ఉంటే ఆ కలర్ థ్రెడ్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, కస్టమర్కి అయితే బాగా నచ్చిందండి, వాళ్ళు ఓకే అన్నారు. క్లాత్ చూస్తే ఎంత షైనింగ్ వచ్చేసిందో మనకి. చూడండి, కట్ వర్క్లో మనకి జరీ ఏమైనా మారిందో చూసుకోండి ఒకసారి, ఏం మాత్రం మారదు. క్లాత్ షైనింగ్ కూడా ఉన్నది అన్నట్టు. ఓకేనా, ఇలా మనము డ్రెస్సుల పైన కలర్ దొరకకపోతే వేయించుకోవచ్చు అన్నట్టు. Okay friends, bye.